రామరావణ యుద్ధం ఉద్ధృతంగా సాగుతున్న సమయంలో యుద్ధ ధ్వనులతో లంక ఆకాశం, వానర సైన్యం గర్జనలు, రాక్షస బాణాల ఘర్షణలు, రక్తపాతం మధ్య దశకంఠుడు భూమిని కంపించేస్తున్న అతని అడుగులు, కళ్లల్లో రగిలే అగ్ని జ్వాలలు, ఇవి యుద్ధాన్ని ఎటువైపు నెడతాయి? అహంకార జ్వాలల్లో మునిగిన రావణుని గర్జనను ధర్మపక్ష యోధులు రామలక్ష్మణులు ఎలా ఎదుర్కొన్నారు? రణరంగంలో జూలు విదిల్చిన దశకంఠ గర్జన, రాక్షసరాజుకు ఎదురు తిరిగిన లక్ష్మణ ప్రతిన. అనగనగా అది త్రేతాయుగం. రామరావణ యుద్ధం అప్రతిహతంగా సాగే సమయం. అపార శక్తి సంపన్నులు, మాయాయుద్ధంలో ఆరితేరినవారు కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు ఇలా ఒక్కొక్క యోధుడు కూలిపోతూ ఉండగా పరాజయం అంచులు కనిపిస్తున్నా అహంకార కవచంతో వెనుకడుగు వేయక చివరకు తానే స్వయంగా యుద్ధరంగానికి సిద్ధమవుతాడు రావణాసురుడు. యుద్ధం వద్దని కన్నీరు మున్నీరుగా ఆక్రందనతో ప్రాధేయపడుతుంది మండోదరి. పెడచెవిన పెడతాడు రావణుడు. ఆగ్రహంతో అంతఃపురం నుండి బయటకు వచ్చి రణభూమి వైపు సాగే రథం ఎక్కాడు, బయలుదేరాడు. మండోదరి తల వంచి భవన ద్వారాల వద్ద నిలచి వెళ్ళిపోతున్న తన పతి రావణాసురుడి రూపాన్ని కళ్లల్లో భయం, దుఃఖం, వింత అనిశ్చితితో చూస్తూనే కన్నీటి పర్యంతమవుతూ ఉంటుంది. యుద్ధరంగం వైపు సాగుతుంది రావణ రథం. రక్తపాతంలో మునిగిపోతున్న తన వీరులను చూసిన దశకంఠుడు ఆగ్రహ జ్వాలల్లో రణరంగంలో అడుగు పెడతాడు. రావణుని అడుగులు భూమిని కంపిస్తాయి. కళ్లల్లో మంటలు రగిలిస్తూ యుద్ధాన్ని మరింత భీకరంగా మారుస్తాయి. రావణుడు ఒక్కడే కాదు, అతనితో పాటు లంకలోని ప్రధాన రక్షకులు అనేక మంది వీరాధివీరులైన అగ్నివర్ణ కళ్లతో, పర్వతం తలదన్నే కాయంతో, హస్తాలలో శక్తి ఆయుధాలు కలిగిన విరూపాక్షుడు, విపరీత బలం, యుద్ధంలో గర్జనలతో శత్రువులను భయపెట్టే రాక్షసాధిపతి మహోదరుడు, వ్యూహశక్తి, యుద్ధ నిపుణత కలిగిన రావణుని ముఖ్య సలహాదారు, ఈసారి రావణాసురుడి కోరిక మేరకు తలగ్గి ఆయుధం పట్టే మహాపార్శ్వుడు తదితరులు యుద్ధానికి కదులుతారు. వీరితో పాటు భీకర రథాలు, ఘోర శంఖధ్వనులతో లక్షల సంఖ్యలో రాక్షస సైనికులు తరలి వెళతారు. సమర రంగం ఉద్ధృతమవుతుంది. వానరసేన రాక్షస సైన్యం మధ్య రక్తరంజిత పోరాటం. విరూపాక్షుడు ముందు వరుసలోకి దూసుకెళ్లి వానరసేనపై శూలాలు గదలు విసురుతూ దారిని చీల్చుతాడు. మహోదరుడు ఏకకాలంలో వానర వీరులను నేలమట్టం చేస్తూ రక్తపాతాన్ని విస్తరిస్తాడు. మహాపార్శ్వుడు తన వ్యూహంతో సేనను రెండు వైపులా విస్తరింపజేసి రాముడి శిబిరాన్ని ముట్టడించేందుకు ప్రయత్నిస్తాడు.
ప్రారంభంలో రామసేన మొదట తడబడుతుంది. ఆంజనేయుడి గర్జనతో మళ్లీ శక్తిని సంతరించుకుంటుంది. విరూపాక్షునితో అతను భీకర సమరం సాగిస్తాడు. ఆంజనేయుడు విరూపాక్షుని ఒక గుద్దు గుద్దుతాడు. రథం విరిగిపోతుంది. అతను నేల కొరుగుతాడు. మహోదరుడి ఎదుట సుగ్రీవుడు నిలబడ్డాడు. ఇద్దరి పోరాటం గర్జనలతో సాగుతుంది. చివరకు సుగ్రీవుడు అతన్ని గాల్లోకి ఎగరేసి నేలపాలు చేస్తాడు. మహాపార్శ్వుడు వ్యూహంతో ముందుకు వచ్చినా అంగదుడు, నీలుడు అతని సైన్యాన్ని చెదరగొడతారు. మహాపార్శ్వుడు కఠోరంగా పోరాడినా రాముడి బాణం అతని ఛాతీని ఛేదిస్తుంది. తన వీరులు క్రమంగా పడిపోతూ ఉండడంతో ఆ దృశ్యం రావణుని మరింత క్రోధపరుస్తుంది. అయినా మరింత ఆగ్రహోదగ్రుడై బాణాల వర్షం రాముడి రథంపై కురిపిస్తాడు. కానీ రాముడు ధైర్యంగా ప్రతి బాణాన్ని ఎదుర్కొంటాడు. రాముడి బాణాలతో ఏనుగుల తొండాలు, గుర్రాల పాదాలు తెగిపోతూ ఉంటాయి. రాక్షస సైన్యం పడిపోతూ ఉంటుంది. కానీ రాముడు మాత్రం కనబడకుండా బాణాల వర్షం కురిపిస్తాడు. ఆ సమయంలో రాముడు అగ్నిచక్రం తిరిగినట్టు తిరుగుతూ, అనగా వృత్తాకారంలో ధనుస్సుని పట్టుకొని కోట్ల మంది రాక్షసుల్ని సంహరిస్తాడు. వానరసేన యుద్ధరంగం చుట్టూ గర్జిస్తూ ఉండగా ఈ ఇద్దరి పోరాటం మహాసముద్రం తుఫానులా మారిపోతుంది. ఇదే సమయంలో తన బాణాల దిక్కును విభీషణుడిపై మళ్లిస్తాడు రావణుడు. తన ఇంటి గుట్టు రాముడికి చెప్పి ఇంతమంది రాక్షసుల మరణానికి కారణమైన వాడు ఆ విభీషణుడే కదా అనుకుంటాడు. ఓ విభీషణ, నువ్వు కుటుంబానికి ద్రోహం చేశావు. నీ వల్లే నేడు నా వీరులు రక్తస్నానం చేస్తున్నారు. నా సింహాసనం కదిలింది, నా లంక జ్వలిస్తోంది. నీకు శిక్ష విధించే సమయం ఆసన్నమైంది. ఇదిగో నా శక్తి అనే దివ్యాస్త్రం, నిన్ను సజీవంగా విడిచేది కాదు, కాచుకో అంటూ రావణుడు శక్తి దివ్యాస్త్రాన్ని విభీషణుని మీద సంధిస్తాడు. ఆ సమయంలో లక్ష్మణుడు చూస్తాడు. ఓ రావణ, విభీషణుడు రామసేనకు ఆశ్రయం ఇచ్చిన ధర్మపరుడు. రాక్షసరాజా రావణ, నీ దుష్ట బాణం విభీషణుడికి ఎట్టి పరిస్థితుల్లో తాకనివ్వను అంటూ ఎదురుగా దివ్యమైన బాణంతో ఎదుర్కొంటాడు లక్ష్మణుడు. అంతే, లక్ష్మణుని బాణవర్షం రావణుడి చేతిని గాయపరుస్తుంది. శక్తి బాణం గాల్లో ఆగిపోతుంది. హా లక్ష్మణ, నీ ధైర్యమే నీ పతనానికి కారణమవుతుంది. ఇదిగో ఈ శక్తి నిన్నే తాకుతుంది, ఇక కాచుకో అంటూ రావణుడు శక్తిని లక్ష్మణునిపై సంధిస్తాడు. ఆ దివ్యాస్త్రం ఆకాశాన్ని చీల్చుకుంటూ అగ్ని జ్వాలల్లా దూసుకొస్తుంది. అంతే, లక్ష్మణుడు తన బాణాలతో ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఏ దివ్యాస్త్రమైనా ధర్మానికి ఎదురవ్వదు రావణ అని లక్ష్మణుడు అంటూ ఉండగానే ఆ శక్తి లక్ష్మణుని వైపు వస్తుంది. లక్ష్మణుడు రణరంగంలో తూలి పడిపోతాడు. హనుమా, హనుమా, లక్ష్మణుడు పడిపోయాడు హనుమా, అయ్యో అంటూ విభీషణుడు భయంతో హనుమంతుని వైపు పరుగులు పెడతాడు. ఇంతలో హనుమంతుడు దూసుకువచ్చి లక్ష్మణుని ఎత్తుకుంటూ, ఆందోళన పడకండి, నేను లక్ష్మణుని రాముడి వద్దకు తీసుకెళ్తాను అంటూ హనుమంతుడు తన భుజాలపై లక్ష్మణుని వేసుకుని గగనతలంలో దూసుకెళతాడు. రక్తనేత్రంతో చూస్తూ ఉంటాడు రావణుడు. ఒక సోదరుని తర్వాత మరొకడు. ఇదే రఘువంశానికి శాపం. రామా, నీకు మరణవార్త సిద్ధమవుతోంది అంటూ హూంకరిస్తాడు రావణుడు. ఈలోగా రాముడి వద్ద హనుమంతుడు లక్ష్మణుణ్ణి సవినయంగా ఉంచుతాడు. లక్ష్మణ, నా ప్రాణమా, నీకేమీ కాదు లక్ష్మణ, ఎలాగైనా నిన్ను కాపాడుకుంటాను ఈ సంజీవినితో. హనుమంత, వెంటనే సంజీవని సిద్ధం చేయి. ముందుగా లక్ష్మణుని మనం రక్షించుకోవాలి, ఇదే తక్షణ కర్తవ్యం అంటూ హనుమంతుని పురమాయిస్తాడు రాముడు. ప్రభు, మీరు ధైర్యంగా ఉండండి, నేను సముద్రాన్ని దాటే వానరం, ఔషధం తెచ్చి లక్ష్మణుని మళ్లీ యుద్ధానికి తీసుకొస్తాను అనగానే ఆ రాముడు హనుమంతుడి భుజంపై చెయ్యివేసి అతని ధైర్యాన్ని ఆమోదిస్తాడు. అలాంటి తరుణంలో రావణుణ్ణి రామలక్ష్మణులు ఎలా ఎదుర్కొన్నారు? అహంకార జ్వాలల్లో మునిగిన నాయకుడు విధ్వంసాన్ని ఆహ్వానిస్తాడు. కానీ ధర్మబద్ధుడైన యోధుడు సమాజ రక్షణ కోసం తన శక్తిని వినియోగిస్తాడని తెలిపే అనగనగాలోని నేటి ఘట్టమే రక్తరంజిత పోరాటంగా రామరావణ యుద్ధం, రణరంగంలో జూలు విదిల్చిన దశకంఠ గర్జన, రాక్షసరాజుకు ఎదురు తిరిగిన లక్ష్మణ ప్రతిన. ఇది కేవలం ఒక పురాణ కథనం కాదు, ప్రతిరోజు మన ఆలోచనలలో జరిగే నైతిక పోరాటానికి ప్రతిరూపం. రోజువారీ వేటు న్యూస్ అనగనగా కథా పయనంలో ఈ క్షణం తీసుకునే ఈ విరామం రేపటి ప్రారంభానికి మరో శ్రీకారం.